వికారాబాద్ జిల్లా పరిగి ఆర్టీసీ బస్టాండ్ ముందు బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి నిరసన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఆరు గ్యారెంటీలతో పాటు నాలుగు వందల ఇరవై ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటి కూడా సక్రమంగా అమలు చేయలేదని పరిగి మాజీ ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి అన్నారు. గురువారం పరిగిలో రైతులకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా రైతులు పండించిన వరి ధాన్యంలో సన్న బియ్యంకే బోనస్ ఇస్తామని, మిగతా వాటికి లేదని చెప్పడం కాంగ్రెస్ ప్రభుత్వం దివాలాతనానికి నిదర్శనమని మహేష్ రెడ్డి హెచ్చరించారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం దిగివచ్చి రైతుల దగ్గర ఉన్న ధాన్యాన్ని కొనుగోలు చేస్తూ అన్ని వడ్లకు బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఆరు గ్యారంటీల పేరుతో నాలుగు వందల ఇరవై ఏవైతే దొంగ హామీలు ఇచ్చిండ్రో అవన్నీ కూడా నెరవేర్చకుండా కాలయాపన చేసుకుంటూ మరి ఎన్నికల సందర్భంగా డిసెంబర్ తొమ్మిది నాడే అన్నీ చేస్తామని చెప్పి మళ్ళీ వచ్చిన తర్వాత మాకు వంద రోజుల టైం కావాలి, వంద రోజుల్లో అన్నీ చేస్తామని చెప్పి ఇప్పుడు దాదాపు నూట యాభై రోజులు అయింది. ఏ హామీ కూడా సక్రమంగా వాళ్ళు నెరవేర్చకుండా మళ్ళీ ఏదైతే రైతులకు పెట్టుబడి ఇస్తామని చెప్పి, రైతు భరోసా అని చెప్పి, రుణమాఫీ చేస్తామని చెప్పి ఏవి చేయకుండా ఇవాళ వడ్లు కూడా గత ప్రభుత్వం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి కేంద్రంలో కూడా వడ్లు చివరి గింజ వరకు కూడా వడ్లు కొన్న సందర్భం మనం అందరం కూడా చూసినాం. మళ్ళీ ఈసారి కూడా వడ్లు కొంటామని చెప్పి ఎన్నికల సందర్భంగా మరి ప్రతి క్వింటాల్కు ఐదు వందల అదనం బోనస్, మరి మద్దతు ధరతో పాటు ఐదు వందల బోనస్ ఇస్తా అని మరి గౌరవ రేవంత్ రెడ్డి గారు అప్పుడు చెప్పడం జరిగింది. మొన్న ఎన్నికలు